సమాజంలో సంపద పెరుగుతున్నా అది పేదవారికి అందని పరిస్థితి అని కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవారిగా వారు మిగిలిపోవడానికి వీలు లేదని, సంపన్నులు వారికి మార్గదర్శకంగా ఉండి వారిని కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమమే P4 అని అన్నారు. ఆర్థికంగా ఇబ్బందులతో సతమతమవుతున్న ఆదిత్య కాలేజీలో డిగ్రీ చదువుతున్న రాపాక సుబ్రహ్మణ్యం గుప్తా అనే వ్యక్తికి విద్యా అవసరాల నిమిత్తం 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి కొవ్వూరు వాస్తవ్యులు మద్దుల సత్యనారాయణ కుమారుడు అమెరికాలో స్థిరపడిన మద్దుల సంకీర్త సాయి, సాయి లక్ష్మి ఇరువురు అందించిన చెక్కును ఆదివారం కొవ్వూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా విద్యార్థికి అందించడం జరిగింది. మాజీ మున్సిపల్ చైర్మన్ నూరపనేని చిన్ని మాట్లాడుతూ విద్యార్థికి అందించిన ఆర్థిక సహాయం ఇతరులు కూడా స్ఫూర్తినిచ్చే విధంగా ఉందని, మానవత్వం ఇంకా నిల్చుందనడానికి ఇదొక ఉదాహరణని చెప్పారు. ఈ కార్యక్రమంలో town president Dayana Ramakrishna, ward councillor Bondada Satyanarayana, Maddala Nani, Maddala Sai Sanjitha, Paluguri Ramarao, Maddipati Satyanarayana, Taram Nagesh, కూటమి
ఓకేనమ్మా.